హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతోంది? ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎం janasena అధినేత Pawan Kalyan ప్రజలకు సంబంధించిన కొన్ని ఇష్యూస్ పైన నేరుగా తమ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తున్నారు. తమ ప్రభుత్వం చేస్తున్న తప్పులను కూడా ఎత్తి చూపిస్తున్నారు. సో ఈ Pawan Kalyan చేస్తున్న ఈ కార్యక్రమం ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది కాబట్టి ఆ వ్యతిరేకత వైపు నుంచి ప్రజల్ని డైవర్ట్ కో చేయడం కోసం చేస్తున్న కార్యక్రమం ఇది. Pawan Kalyan chandrababu naidu గారు కలిసే చేస్తున్న కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పక్క చెప్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పవన్ మాట్లాడుతున్న మాటల్ని, పవన్ మాట్లాడుతున్న మాటల వెనక అర్థాన్ని chandrababu naidu గారి డైరెక్షన్లో జరుగుతున్న దానిగా చూస్తూ వస్తోంది. సో ఇది వైసీపీకి సంబంధించిన పర్సెప్షన్. మరోవైపు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకుల పర్సెప్షన్, పవన్ ఎందుకు ఇలా మన కూటమి ప్రభుత్వం పైనే విమర్శలు చేస్తూ ఉన్నారు, సో పవన్ వెనక bjp ఏమైనా ఉందా, పవన్ని bjp నడిపిస్తోందా, పవన్ bjp నాయకులతో మాట్లాడి వాళ్ళ డైరెక్షన్ ప్రకారమే, కేంద్ర నాయకత్వం డైరెక్షన్ ప్రకారమే chandrababu naidu గారిని ఇబ్బంది పెట్టేలా మాట్లాడుతున్నారా అని అనుకునే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఉన్నారు. సో ఇక్కడ నేను అనుకునేది ఏంటంటే, ఆ రెండు రాజకీయ పార్టీలు వాళ్ళు ఏమనుకుంటారంటే పక్కన పెడితే నాకు అర్థం అవుతున్నది ఏంటంటే, Pawan Kalyan ప్రశ్నిస్తోంది ఏంటి, Pawan Kalyan అడుగుతోంది ఏంటి, కూటమి సర్కార్ చేస్తోంది ఏంటి? ఒక రెండు చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తాను నేను. Pawan Kalyan హోంమంత్రి గారి గురించి, డీజీపీ గారి గురించి మాట్లాడిన మాటలు ఏ సందర్భంలో మాట్లాడారు? ఇంతకుముందు కూడా నేను వీడియోలు చెప్పాను, ఇప్పుడు ఇది సందర్భం కాబట్టి మళ్ళీ తీసుకొస్తున్నాను. ఏం ఏ సంద ఏం అడిగారు ఆయన? రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి బాగాలేదు, శాంతి భద్రతల పరిస్థితి బాగాలేదని బయటికి వెళ్తే జనం మమ్మల్ని తిడుతున్నారు, హోంమంత్రి గారు ఏం చేస్తున్నారు, డీజీపీ గారు మీరేం చేస్తున్నారు అని మాట్లాడారు ఆయన. సో శాంతి భద్రతల పరిస్థితి బాగాలేదు అని బయటికి వెళ్తే ప్రజలు మమ్మల్ని తిడుతున్నారు అని Pawan Kalyan గారు అంటే, నెక్స్ట్ డే క్యాబినెట్ సమావేశంలో చర్చించి వై మొత్తం కూటమి తెలుగుదేశం పార్టీ లేకపోతే క్యాబినెట్ సమావేశం తర్వాత బయటకు వచ్చిన లీక్స్, జరిగిన కార్యాచరణ ఏం కనపడింది మనకి? సోషల్ మీడియాలో వైసీపీ హయాంలో పోస్టులు పెట్టిన వ్యక్తులు అరెస్టులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కార్యకర్తలపైన కేసులు, వైసీపీ హయాంలో అప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులపైన తప్పుడు మాటలు మాట్లాడినా, తప్పుడు వ్యాఖ్యలు చేసినా, తప్పుడు పోస్టులు పెట్టిన వాళ్ళపైన కేసులు, ఇది జరిగింది. బట్ నిజానికి Pawan Kalyan గారు అడిగింది ఇదా? అది జరగాల్సిందే. వైసీపీ హయాంలో తప్పుడు పోస్టులు పెట్టిన వాళ్ళపైన, తప్పుడు మాటలు మాట్లాడిన వాళ్ళపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. సేమ్ టైం అప్పుడు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి మాట్లాడిన వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి, మిగతా పార్టీలు ఎవరు మాట్లాడినా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. కానీ Pawan Kalyan గారు అడిగింది అది కాదు కదా. ఆయన అడిగింది శాంతి భద్రతల కోణం. శాంతి భద్రత కోణం అంటే ఆ ఆ టైంలో ఆయన మాట్లాడుతున్న దానికంటే ముందు వరుసగా ఆంధ్రప్రదేశ్లో చిన్నారులపైన, మహిళలపైన అత్యాచారాలు చూసాం, హత్యలు చూసాం, సజీవ దహనాలు చూసాం. సో ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్న తర్వాత ఒక ప్యానిక్ క్రియేట్ అవుతుంది రాష్ట్రంలో, వరుసగా ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి, లా అండ్ ఆర్డర్ ఏం చేస్తుందని ఆయన అడిగితే ఆ ఇష్యూస్ అన్నీ పక్కన పెట్టి సోషల్ మీడియా అనే ఇష్యూని తీసుకొచ్చి దాన్ని ఇంకో రకంగా టర్న్ చేసి Pawan Kalyan గారితో కూడా ఆయన సోషల్ మీడియా గురించి మాట్లాడారు అని ఆయన చేత కూడా అనిపించే పరిస్థితి తీసుకొచ్చారు. చివరికి చివరికి హోంమంత్రి అనిత గారు వెళ్ళి Pawan Kalyan గారిని కలిస్తే Pawan Kalyan గారే హోంమంత్రి అనిత గారికి వివరణ ఇచ్చారట.
నా తల్లిని నా పిల్లల్ని కూడా తిడితే బాధపడి ఇట్లా మాట్లాడాల్సి వచ్చిందమ్మా అని Pawan Kalyan గారే అనిత గారికి వివరణ ఇచ్చారు అనే ఒక కలరింగ్ని తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తూ వచ్చింది. సో అది పక్కన పెడదాం. లేటెస్ట్గా ఆయన కాకినాడ వెళ్ళారు. కాకినాడ పోర్టులో బియ్యం అక్రమంగా రవాణా అవుతున్నాయి, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇది ఎందుకు జరుగుతోంది అని అక్కడ స్థానికంగా ఉన్న tdp ఎమ్మెల్యేని ప్రశ్నించారు. నన్ను ఆ బోట్లో పోకుండా ఎందుకు ఆపుతున్నారు అని ప్రశ్నించారు. అక్కడికి వెళ్లకుండా నన్ను అడ్డుకుంటున్నారు అంటూ మాట్లాడారు. ఇప్పుడు కూడా ఈ బోట్లలో బియ్యం ఎందుకు ఎగుమతి చేస్తున్నారు అంటూ ప్రశ్నించారు. సీజ్ the boat అన్నారు. అది సోషల్ మీడియాలో రకరకాల నెగిటివ్ క్యాంపెయిన్ కారణమవుతుంది. సరే, ఆయన మాట్లాడింది ఇప్పుడు బియ్యం రవాణా జరుగుతున్న తీరుపైన, అక్కడ రవాణాన్ని అడ్డుకోవడం కోసం సాక్షాత్తు డిప్యూటీ సీఎంగా నేను వెళ్తే నన్ను కూడా అక్కడికి పోకుండా అడ్డుకుంటున్నారనే విషయాన్ని Pawan Kalyan గారు మాట్లాడారు. ఇది ఇది ఇంకా జనాల బ్రెయిన్లో నుంచి పోలా, అది అందరికి కనపడుతుంది. నిజంగా మాట్లాడింది అది ఆన్ వీడియో రికార్డ్ రికార్డ్స్ ఉన్నాయి, పేపర్స్ రిపోర్ట్ చేసింది కూడా అదే, తెలుగుదేశం పార్టీ మీడియా రిపోర్ట్ చేసింది కూడా అదే. నెక్స్ట్ డే ఆయన వన్ డే టూ డేస్ తర్వాత chandrababu నాయుడు గారిని కలిశారు, క్యాబినెట్ మీటింగు. వీటన్నిటి తర్వాత ఈరోజు తెలుగుదేశం పార్టీ మీడియాని చూస్తే అసలు మొత్తం పూర్తిగా రివర్స్ కనపడుతుంది. Pawan Kalyan గారు అక్కడికి వెళ్ళి మాట్లాడింది ఈ పోర్ట్లో వాటాల గురించి, పోర్ట్ని ఇంకెవరో ఆక్యుపై చేశారని, కాకినాడ సెజ్లో ఎవరో చేశారని, కాకినాడ సెజ్లో వైసీపీ అక్రమంగా భూములు కొట్టేస్తే విచారణ చేయండి, దానిపైన డెఫినెట్గా విచారణ చేయాలి. కాకినాడ పోర్ట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అప్పుడున్న వ్యక్తి దగ్గర నుంచి మొత్తం వాటాలన్నీ వైసీపీకి సంబంధించిన నాయకులు తీసుకుంటే దాని మీద కూడా కేసులు వేయండి, దాని మీద కూడా విచారణ చేయండి, దాని మీద కూడా దోషులను శిక్షించండి. కానీ Pawan Kalyan గారు అడిగింది ఏంటి? Pawan Kalyan గారు అడిగింది ఏంటి? బియ్యం అక్రమ రవాణా ఎందుకు జరుగుతుందిరా బాబు అని Pawan Kalyan గారు అడిగితే, బియ్యం అక్రమ రవాణా ఆపండి అని ఆయన అడిగితే, అది వదిలిపెట్టి కాకినాడ సెజ్లో వాటాలు, కాకినాడ పోర్టులో వాటాలు, ఇదే కాకినాడ పోర్టులో వాటాలకు సంబంధించి Pawan Kalyan గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంలో ఏం మాట్లాడారు? కాకినాడ పోర్టుని chandrababu నాయుడు గారు తొంభై ఆరులో తనకు సంబంధించిన వ్యక్తికి మొత్తం రాసేశారు అని మాట్లాడారు. అది కూడా ఆన్ రికార్డు ఉంది కదా. సో అప్పుడు దానిపైన నిజానికి అప్పుడు ఆయన దగ్గర నుంచి ఇప్పుడు వైసీపీ నాయకులు రాయించుకున్నారంటే అది ఇది రెండు కలిపి విచారణ చేయించండి. కాకినాడ పోర్టులో అక్రమాలకు సంబంధించి సిఐడి విచారణ చేయాలనే ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉన్నట్టుగా లీకులు వచ్చాయి. డెసిషన్ ఇంకా తీసుకున్నట్టు కనపడలా. నిజానికి పోర్టులో అక్రమాలపైన విచారణ చేయాల్సింది సిఐడి ఎలా చేస్తుంది? సిఐడికి ఉన్న పరిమితి ఏంటి? పోర్టులకు సంబంధించిన వ్యవహారంపైన విచారణ చేయాల్సి వస్తే, తరో విచారణ జరగాలంటే, వాస్తవాలు తెలియాలంటే ఏం చేయాలి? మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న పోర్టులన్నింటిలో జరుగుతున్న అక్రమ వ్యాపారాలపైన, అక్రమ ఎగుమతులపైన సిబిఐ విచారణ చేయాలి కదా. ఎందుకంటే విశాఖపట్నంలో పోర్టులో డ్రగ్స్ పట్టుబడ్డాయి భారీగా ఎన్నికలకు ముందు. కృష్ణపట్నం పోర్టు నుంచి కూడా ఈ బియ్యం అక్రమ రవాణా జరుగుతోంది. ఇక్కడ నుంచి కాకినాడ నుంచి బియ్యం అక్రమ రవాణా జరుగుతోంది. దేశంలో రైస్ ఎక్స్పోర్ట్ చేసే టాప్ టెన్ కంపెనీస్కు బ్రాంచ్ ఆఫీసులు కాకినాడలో ఉన్నాయి, కాకినాడ కేంద్రంగా జరుగుతోంది. సో వీటన్నిటిపైన విచారణ జరగాలంటే సిబిఐ విచారణ చేయాలి. సో కూటమి సర్కారు మాట్లాడాల్సింది, కూటమి సర్కారు Pawan Kalyan గారి మాటలకు రెస్పాన్స్ ప్రాపర్గా ఉండాలంటే ఏముండాలి అంటే అక్రమ రవాణా అంశానికి సంబంధించిన చర్యలు ఉండాలి.
అక్రమ రవాణా ఆపడానికి సంబంధించి ఏం చేస్తున్నారో చర్యలు ఉండాలి. అక్రమ రవాణా గ్రామంలో ఉన్న రేషన్ డీలర్ దగ్గర నుంచి కాకినాడ పోర్టు వరకు ఎలా వస్తుందో చర్యలు ఉండాలి. అవన్నీ వదిలేసి కాకినాడ పోర్టులో ఎవడు వాటా ఎంత, ఎవడు ఎవడిని ఎప్పుడు బెదిరించి రాసుకున్నారు, కాకినాడ సెజ్లో ఎవడు వాటా ఎంత, ఇది కాదు కదా Pawan Kalyan అడిగింది. కాబట్టి కూటమి సర్కారు Pawan Kalyan ప్రశ్నించేది ఒకటి, వాళ్ళు ఇచ్చే ఆన్సర్ ఒకటి. ప్రశ్నాపత్రం ఒక రకంగా ఉంది, జవాబు పత్రం మరో రకంగా ఉంది. బహుశా ఒక సందర్భం జరిగింది ఇది, రెండో సందర్భం జరిగింది ఇది, మూడో సందర్భం, నాలుగో సందర్భం తర్వాత Pawan Kalyan గారికి కూడా ఖచ్చితంగా అర్థమైపోతూ ఉంటుంది, నేను అడుగుతున్న ప్రశ్న ఒకటి, వాళ్ళు చెప్తున్న సమాధానం ఒకటి అని. సో అది ఆయన ఎప్పుడు గుర్తిస్తారో చూడాలి. సో ఆయన గుర్తిస్తారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టే వీళ్ళ వీళ్ళ ప్లాన్లో భాగంగా ఇది చేస్తున్నారా చూడాల్సి ఉంది. Pawan Kalyan గారు ఫర్దర్గా రెస్పాండ్ అయ్యే దాన్ని బట్టి ఇది ఏంటి, వైసీపీ అనుకుంటుంది నిజమా, తెలుగుదేశం పార్టీ భయపడుతుంది నిజమా, లేకపోతే Pawan Kalyan గారికి ఇలా మాట్లాడమని కేంద్రం నుంచి ఎవరైనా చెప్పారా, లేకపోతే Pawan Kalyan గారిని కూటమికి సంబంధించిన నాయకత్వాన్ని వహిస్తున్న పార్టీ చీట్ చేస్తుందా, Pawan Kalyan వ్యాఖ్యల్ని తమకు అనుకూలంగా మార్చుకొని తామనుకున్న పనులు చేస్తుందా అనేది అనే దానికి కాలమే సమాధానం చెప్తుంది.